హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. వాతావరణం కూడా అసలు కొంచెం 2 రోజులు మబ్బుగా, వర్షాలుగా, మబ్బుగా అలా ఉంటుంది కదా, చాలా బాగుంది. అయితే ఈరోజు నేను ఒక మంచి ప్లాంట్ చూపించబోతున్నాను. అన్ని మంచి ప్లాంట్సే మనకి. ఈరోజు మంచి ప్లాంట్ ఏంటనేసి అంటే, రోజుకు మంచి ప్లాంట్ కదా, ఈరోజు మంచి ప్లాంట్ అది దుంప జాతిగాను వాడుకుంటాము, ఆకుకూరగాను వాడుకుంటాం అనమాట. అది చాలా మంచిది. మన పూర్వం నుంచి పూర్వీకులు అందరూ వాడుతున్న ఆకుకూరే, పూర్వీకుల నుంచి మనం తింటున్న దుంప జాతి అది, మన దేశీయ దుంప జాతి అది. అయితే అది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం రండి. ఇదిగోండి, అలాగే చూశారు కదా, మీరు పోల్చేసే ఉంటారు ఈ పాటికి, మీరు చూశారు కదా, పోల్చేసే ఉంటారు. అదేనండి స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో గురించి ఈరోజు వీడియో. స్వీట్ పొటాటో ఏముందండి, ఆ దుంపలు మనకు మార్కెట్లో అమ్ముతారు కదా, కొంచెం దుంప తెచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అనుకుంటారు. ఆ స్వీట్ పొటాటో కాదండి, ఇది రేర్ వెరైటీ. మీకు అదేంటనేది స్పష్టంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదేనండి ఆకుకూర. దీన్ని స్వీట్ పొటాటో అంటే ఇది మామూలుగా ఎర్రదుంప అంటాము, స్వీట్ పొటాటో అంటారు, కనుసుగడ్డలు అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది కదా. అలాగే స్వీట్ పొటాటో అనేసి అంటే మేమైతే మాత్రం చిలకడ దుంపలు అని కూడా అంటాము. చిలకడ దుంపలు అంటున్నాను నేనైతే మాత్రం. అయితే అది మనకి పైన స్కిన్ ఎర్రగా ఉంటుంది, లోపల తెల్లగా ఉంటుంది. మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతాయి. అది తినడం వల్ల మనకి దృష్టికి చాలా మంచిది, చాలా ఎక్కువ మంచి పోషక విలువలు ఉన్నదండి అది మాత్రం. అయితే ఇప్పుడు మరుగున పడిపోయింది ఆ స్వీట్ పొటాటో. ఇప్పుడు మన మిద్దె తోటలోనే రకరకాల వెరైటీస్ అన్ని మనం పండించుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఏ రకం స్వీట్ పొటాటో అండి, ఏంటి దీని స్పెషల్ అంటారా? ఇది కట్ చేస్తే లోపల ఎర్రగా వస్తుందండి. ఇది కట్ చేస్తే ఇది రెండు రకాలు కలిపి పెట్టాను నేను. ఇదిగోండి, దాని ఎర్రగా ఉండేది, దాని తీగ ఇలా ఉంటుందన్నమాట. మామూలు స్వీట్ పొటాటో అయితే ఇలా ఉంటుంది. ఇది ఇలా ఇలా ఎరుపు వచ్చింది అనేసి అంటే ఇది కట్ చేస్తే ఈ దుంపను మనం అది ఎర్రగా మన బీట్రూట్ దుంపలా ఉంటుందండి. ఇది నాకు ఒక ఫ్రెండ్ చిన్న కొమ్మ ఇచ్చారు, మనకు మొత్తం అక్కర్లేదండి. ఇది ఇలా చిన్న కొమ్మ, ఇది చూసారా రూట్స్ ఎలా వచ్చేస్తున్నాయో. ఇలా చిన్న కొమ్మని, ఈ చిన్న కొమ్మను కానీ మట్టిలో పెట్టామంటే విపరీతంగా వ్యాపించుకుంటూ ఇది మట్టిలోకి వెళ్ళి ఇదే దుంపలుగా పెరుగుతాయండి. ఇవే దుంపలుగా మనకి డెవలప్ అవుతాయి అన్నమాట. దుంప అంటే ఇంక దీనికి వేరేగా ఏమి ఉండదు, ఆ వేర్లే దుంపలుగా పెరుగుతాయి అన్నమాట. అయితే మీరు ఇప్పుడు ఇది ఏంటనేసి అంటే ఇది మొత్తం 6 నెలలు పంట అండి. ఇది 6 నెలలు నిండిపోయిన తర్వాత చూస్తే మనకు చక్కగా లోపల దుంపలు ఉంటాయి. దీనికి మా సాయిల్ మిక్స్ మాత్రం మంచిగా కొంచెం మన దుంప జాతులన్నిటికీ ఎలా చేసుకుంటామో అలాగంటే ఇసుక రేషియో ఎక్కువ ఉండాలి. యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసుకుంటూ కొంచెం ఇసుక ఎక్కువ వేస్తే ఇది లోపల మొగ్గు దుంప కుళ్ళిపోకుండా ఎప్పుడు నీరు అప్పుడు బయటికి వెళ్ళిపోవడానికి కొంచెం ఇసుక రేషియో ఎక్కువ వేసుకుంటాం తప్ప ఇంకేం అక్కర్లేదు. దీన్ని ఒక 100 రూపాయల టబ్లో పెట్టుకోవచ్చు, 50 రూపాయల టబ్లో కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఇంకా పెద్దది ఉంటే పెద్దది కూడా పెట్టుకోవచ్చు. ఎందులో చక్కగా ఎందులో మనం ఎంత పెడితే అంత డెవలప్ అయ్యి మంచిగా పెరుగుద్ది. అయితే మన దుంప గురించి మనకు బాగా తెలుసు, దుంప జాతులు తెలుసు, అన్నీ మనం బాగానే వాడుకుంటున్నాం. కానీ ఆకుకూర కూడా వాడుకోవాలండి. ఇది కూడా ఆకుకూరే.
ఎందుకు ఇంతలా పెంచుతున్నాను అనేసి అంటే ఇది కూడా ఆకుకూరే అనమాట. దీన్ని కూడా మనం ఆకుకూరగా తీసుకోవాలి. ఇప్పుడు చాందుంప ఉంది, ఇప్పుడు చూడండి ఎంత లేదకి ఎంత బాగున్నాయో. చాందుంప ఉంది, చామదుంపని మనం పెట్టుకుంటున్నాం చక్కగా. అది కూడా 5 నెలలు 6 నెలలు పంటే. భూమిలో చక్కగా దుంపలు వస్తున్నాయి, పైన మనకి ఆకులు వస్తున్నాయి. చామ ఆకుని గాల్ బ్లాడర్ క్లీన్ చేసే గుణం ఉందని దాన్ని చక్కగా వాడుకుంటున్నాం. ఇది కూడానండి, ఇది మనకి తోటకూర ఫ్లేవర్లో ఉంటుంది, అది ఆ దుంప ఫ్లేవర్ ఈ ఆకులో ఉంటుందండి. ఇది చాలా చాలా ఆరోగ్యప్రదాయని, ఎక్కువ పోషక విలువలు కలిగింది. మనకు ఆ దుంపలో ఎలాగున్నాయో ఆకులో కూడా అలాగే ఉంటాయి. చక్కగా దీన్ని మన ఆకులు మాత్రం ఎవరు వాడడం లేదు, కంపల్సరీగా దీన్ని వాడండి. కాకపోతే ఇది కొంచెం లేట్ చేశారు చూసారు, పురుగులు కొట్టేసాయి. నైట్ టైం ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఏంటంటే మనకి చక్కగా పురుగులు తిరుగుతాయి, నైట్ పురుగులు వస్తాయి. వచ్చి ఏమవుతుంది అనేసి అంటే మనం పోసుకున్న నార్లు, చిన్న చిన్న లేత తోటకూర వస్తున్న లేత ఆకులు వస్తున్న వాటికి చాలా ఇష్టం అనమాట. అయితే తిన్నిద్దాం, అవి కూడా మనం మన పక్షుల కోసం ఏవో ఆహారాలు పెడుతుంటాము, ఉడతలకి మన జాంపలే పెడుతుంటాము. అలా కాకుండా మనకు నైట్ వచ్చి పురుగులు మనం ఏం పెట్టకపోయినా మన తోటలో ఆహారాన్ని అవి తిని కడుపు నింపుకొని వెళ్తున్నాయి. అది చాలా చాలా సంతోషకరమైన విషయము. అయితే దీన్ని ఆకుకూరగా తీసుకోవాలని ఎంతమందికి తెలుసో కొంచెం కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే మీరు ఆ స్వీట్ పొటాటోని తెచ్చి మార్కెట్, ఇప్పుడు నా దగ్గర రెడ్ది ఉంది, రెడ్ స్వీట్ పొటాటో అంటే అది కట్ చేస్తే లోపల రెడ్గా ఉంటుంది. అది ఇంతకుముందు లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను. నేను ఒకటి పెడితే ఇంకోటి వచ్చింది. మామూలు స్వీట్ పొటాటో అని పెడితే అది కట్ చేస్తే రెడ్గా వచ్చింది. ఆ కొమ్మలు మరీ తీసుకొచ్చి పాతాను. ఈరోజు ఎంత బుషీగా పెరిగి నాకు మంచి ఆకుకూర వస్తుంది. దీన్ని ఆకుకూరగా వాడుకుంటాం, దుంపజాతి కూడా వాడుకుంటాం కదా. అలాగే ఇప్పుడు మీకు దొరికితే ఈ రెడ్ కలరే పెట్టాలని, రెడ్ కలరే తినాలని లేదండి. మనకు మార్కెట్లో దొరికే నార్మల్ స్వీట్ పొటాటో, అది చిలకడ దుంప మనం తెచ్చి మట్టిలో పెట్టుకున్న వస్తుంది. దాన్ని గ్లాస్లో కొంచెం పెట్టి కొన్ని రోజులు వదిలేసినా కూడా దానికి పైన మొలకలు వచ్చేస్తే మొలకలు కట్ చేసి పెట్టినా కూడా మనకి దుంపలు మనం పెంచుకోవచ్చు. అది చాలా చాలా ఈజీగా పెంచుకునే జాతి ఏముందంటే స్వీట్ పొటాటో. అది ఎవరి దగ్గరికి మన సీడ్కి వెళ్ళక్కర్లేదు, ఎవరి దగ్గరికి కొమ్మ అడగక్కర్లేదు. ఇప్పుడు ఈ రెడ్ కలర్ అయితే ఎవరి దగ్గర ఉండదు కాబట్టి ఎవరి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర మనం కలెక్ట్ చేసుకోవాలన్నమాట. మామూలు మార్కెట్లో ఏదైనా తెచ్చి మీరు పెంచండి, చక్కగాను దాన్ని భూములు మా టబ్బులో పెట్టేయండి, మంచిగా బతికేస్తే దాన్ని మొక్కలు కట్ చేసి పెట్టినా కూడా వచ్చేస్తుంది. దాన్ని పెరిగిన తర్వాత ఆకులు మాత్రం కంపల్సరీగా వాడండి. ఇది కూడా ఒక రకమైన ఆకుకూరే మనకి. ఒక్కొక్క ఆకుకూరలో ఒక్కొక్క రకం పోషకాలు ఇచ్చారు భగవంతుడు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మెడిసిన్ మన బాడీకి. అందుకే రోజు మనం ఒకే రకం తినకుండా అన్ని రకాల ఆకుకూరలు, అన్ని రకాల కూరగాయలు తినడం అనేది పెట్టారు. ఒక్కొక్క దాంట్లో ఒక ఔషధ విలువలు కదా, దీనిలో కూడా చాలా ఔషధ విలువలు ఉన్నాయండి. దీన్ని అయితే ఇప్పుడు పురుగులు సగం తినేసాయి కాబట్టి ఇంకా నేను వదిలేస్తే ఇంకా మొత్తం తినేస్తాయి. కొన్ని ఇంతవరకు తిన్నాయి కాబట్టి బాగున్న ఆకులు, ఇలా లేత ఆకులు ఇవన్నీ కూడా నేను చక్కగా ఇలా కట్ చేసుకుంటానండి. బాగున్న ఆకులన్నీ కట్ చేసి మిగతా పురుగులు ఎలాగో తింటున్నాయి కదా ఉంచేస్తాను. ఇది ఫుల్గా క్రేపర్ అండి, ఇదిగోండి ఇదంతా కూడా అన్ని చెట్లకి ఇలా అల్లేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని తీయకపోతే అన్ని చెట్లకి అల్లేస్తుంది, నెక్స్ట్ పురుగులు తినేస్తే మనం కూడా ఇందులో ఉన్న పోషక విలువలు ఉన్న ఒక మంచి పోషక విలువలు ఉన్న ఆకుకూరను కూడా మనం మిస్ అయిపోతాం. అందుకు నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఎక్కడైనా సరే మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ఒక స్వీట్ పొటాటోని తెచ్చి పెట్టండి, దాన్ని ఆకుకూరగా వాడుకోండి, దుంపజాతిగా కూడా ఎంజాయ్ చేయండి. చాలా చాలా మంచి పోషక విలువలు ఉన్నాయనేసి నేను అయితే మాత్రం చూసాను. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విషయాల్ని నేను చెప్పడమే కాకుండా, ఇది చూసారు ఎంత లేతగా ఎంత బాగుందో, నేను చెప్పడమే కాకుండా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఈ ఆకుల గురించి తెలుసుకొని, యూట్యూబ్లో తెలుసుకొని, ఇంకా మనం ఇంకా అంటే అలా తెలుసుకుంటే ఇంకా మనలో ఇంకా నమ్మకము ఏర్పడి ఇంకా ఇష్టం కూడా ఏర్పడుద్ది అనమాట వీటి మీద. అందుకు చెప్తున్నాను నేను. అందుకు మనం కొంచెం ఒక విషయం గురించి ఒక అవగాహనకు వచ్చాము అంటే అప్పుడు దాని గురించి మనకి తినాలని, అది వాడుకోవాలని మన ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. లేకపోతే ఏంటో చెప్పారు కానీ నిజమో కాదో అబద్ధమో ఏంటో అనేసి మనలో మనకి డౌట్స్ అన్నీ ఉండిపోతాయి. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా కూడా నేను రోజు గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క కొమ్మ నేను తెంపిస్తూనే ఉన్నాను. వాళ్ళు చక్కగా డెవలప్ చేసుకుంటున్నారు, మరి నా గ్రూప్లో పెడతారు, ఇదిగో అమ్మ మీరు ఇచ్చిన కొమ్మ అని అనేసి. అదొక సంతోషం. ఎంత కట్ చేసినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటుంది. మళ్ళీ మనం ఒక్కసారి దుంపజాతి తెచ్చి పెట్టుకున్నామంటే ఇంకా జీవితాంతం మనకు ఉన్నట్టే. ఎందుకంటే అది తీసేసినప్పుడు మళ్ళీ ఒక చిన్న పిల్లక చిన్న ముక్క పెట్టినా మళ్ళీ మనకు వచ్చేస్తుంది. తీసిన ప్రతిసారి నేను వేరే టబ్బులో పెట్టే నేను తీస్తాను చక్కగాను. ఆ విధంగా మనకి ఏంటంటే నిత్యం మన దగ్గర ఈ క్రాపు మన దగ్గర ఉంటుంది. దీనికి సీజన్ ఏమి ఉండదండి, ఈ సీజన్లోనే పెట్టాలని ఏం లేదు. మనం ఎప్పుడూ కూడా నిత్యం చక్కగా మనం గార్డెన్లోనే ఉంచుకోవచ్చు. ఇది ఆకుకూరగా వాడుకోవచ్చు, దుంపజాతిగా వాడుకోవచ్చు. నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు, మీరు కంపల్సరీగా దీన్ని ఆకుకూరగా మాత్రం వాడండి. చాలా ఆరోగ్యప్రదాయని, మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర ఇది. అయితే దీన్ని ఏ విధంగా వాడుకోవాలండి అంటారా? పప్పులో వేసుకోవచ్చండి, పప్పులో వేసుకోవచ్చు. చక్కగా దీన్ని కర్రీ చేసుకో, సన్నగా తరిగేసి ఉల్లిపాయ టమాటో పెట్టేసి చక్కగా కర్రీ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నేను ఎందుకు తెంపుతున్నాను, నేనేం చేయబోతున్నాను అనేసి అంటే, మాకు చక్కగా ఈరోజు నేను పప్పులో వేయాలనుకుంటున్నానండి. ఈరోజు నేను దీన్ని పప్పులో వేయాలి, పప్పు ఆకుకూర చేయాలనుకుంటున్నాను. ఒకసారి అయితే నేను ఏం చేశానంటే చక్కగా దీన్ని టమాటోస్ను, ఈ ఆకులు ప్లస్ కొంచెం 2 పచ్చిమిర్చి మగ్గబెట్టేసి నేను కొంచెం రోటి పచ్చడి కూడా అసలు ట్రై చేశాను. అది కూడా చాలా చాలా బాగుంది, అది కూడా ట్రై చేయండి. ఇదండి ఈరోజు నేను మీకు ఒక మంచి, ఈరోజు మంచి మొక్క ఏంటంటే ఇదనమాట. ఫ్రెండ్స్ చూసారా, ఇది ఇంత తీగజాతి ఎలా పెరుగుతూ అవతలకు కూడా వెళ్ళిపోయింది. నేను చూడలేదు, ఇప్పుడు చూశాను. ఇంక ఇది అవతల నాకు గట్టి అవతలకు కూడా వెళ్ళిపోయి ఆ మట్టి తగిలేసరికి బలాన్ని చూడు ఎంత పెద్ద పెద్ద ఆకులు వేస్తుంది. ఇదిగోండి, ఇంత ఇంత పెద్ద ఆకులు కూడా వేస్తుంది అనమాట. ఇది అంటే మనం ఇచ్చే బలాన్ని బట్టి ఇది ఇలా వస్తూ ఉంటుంది అనమాట. చూసారు, ఇది అవతల కూడా పెరిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు నేను తీపోతే వేరే మొక్కలకు డిస్టర్బ్ అయిపోతుంది, తీస్తాను. ఓకే అండి, చూస్తారు కదా, నేనైతే ఈరోజు మీకు ఒక ఆకుకూర పరిచయం చేశాను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలంగాణ సైడ్ బాగా వాడతారండి, రాయలసీమ తెలంగాణ ఇవన్నీ కూడా అసలు చాలా, అసలు వాళ్ళ ఆహార విధానం చూస్తే చాలా ముచ్చటేస్తుంది. వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న సంపద ఇదంతా పూర్వీకులు మనకిచ్చిన సంపద. దీన్ని చక్కగా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. మనం మాత్రం మరుగున పడిపోయామని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఏదో తోటకూర పాలకూరే తప్ప గోంగూర మా మార్కెట్లో అవే కనిపిస్తూ ఉంటాయి, అవే ఎక్కువ వాడుతుంటారు. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా మన మిద్దె తోటల వల్ల ఎన్ని రకాల ఆకుకూరలు తినగలుగుతున్నామో మీరే వీడియోస్లో చూస్తున్నారు కదా.
ఎన్ని రకాల ఆకుకూరలు చక్కగా వాడుకుంటున్నాం అనేది. ఇది ఒక ఆకుకూర మీకు తెలియజేసారు అనుకుంటున్నాను. మీరు ఎవరైనా వాడితే మాత్రం చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తే ఓహో ఇలా మన వ్యూయర్స్ కొంతమంది వాడితే సంతోషం నాకు ఉంటుంది. కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు మిగతా నెక్స్ట్ ఏం చేస్తున్నానో చూద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక 50 రూపాయల టబ్బు పెట్టుకున్నాను, చూపిస్తాను. అయితే ఇంత నేను అది పెట్టుకుంది 100 రూపాయల టబ్బు కదా, మంచిగా బాగానే వచ్చింది. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే రెడ్ కలర్ స్వీట్ పొటాటో నేను ఇక్కడ పెట్టుకున్నాను. చిన్న చిన్న ఆకులు, అంటే టబ్బు ప్రాబ్లం అది. ఇది చిన్నది కాబట్టి చిన్న చిన్న ఆకులతో ఈ విధంగా వచ్చింది. పురుగులు తినేస్తున్నాయి. ఈ పురుగులు తినని మంచి ఆకులు ఉన్నాయి కదా కొన్ని, ఇక్కడ కూడా కోస్తున్నాను. చాలా చాలా బుషీగా పెరిగిందండి. ఈ వర్షానికి కొంచెం ఆకులన్నీ కూడా ఈ విధంగా రాలిపోయాయి. ఇదిగోండి 50 రూపాయల టబ్బులో కూడా మంచిగా వచ్చింది. ఇదిగోండి ఇది 50 రూపాయల టబ్బు. ఈ టబ్బులో కూడా చక్కగా మనం పెట్టుకోవచ్చు, మంచిగా వస్తుంది. ఇది మాత్రం కంపల్సరీగా వాడండి, చాలా చాలా మంచి ఆకుకూర. అలాగే మొన్న మల్బరీ ప్రూనింగ్ చేశాను. దాన్ని మొత్తంగా తీసేస్తేనే మీకు మంచిగా ఫ్రూటింగ్ వస్తుందండి, లేకపోతే రాదు అని ఎండల్లో మొన్న నాకు మల్బరీ చెట్టు పళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం చేసి బోర్డు చేస్తాను మొక్కను. ఇప్పుడు ఎలాగుందో చూద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదేనండి ఆ చెట్టు, చూసారు కదా, మొత్తం ఈ కాండం తప్ప ఏమీ లేదు. నేను మొత్తం ప్రూనింగ్ చేసేసాను. చేసిన తర్వాత చూడండి ఎంత పచ్చగా ఎలా వచ్చిందో. పచ్చదనం ఆకులతో కాకుండా ఇంకా పళ్ళు కూడా వచ్చేసాయి మనకు. చూడండి ఎంత బాగున్నాయంటే, ఇదిగోండి ప్రతి ఆకి ఆకు ఆకి కూడా ఇలా పళ్ళు ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. దీనికి మరి పువ్వులే ఉండవు, ఇది పుష్పించే జాతిలాగా అనిపించడం లేదు, ఏకంగా పళ్ళు ఇచ్చే మొక్క ఇది. చూడండి ఎంత బాగున్నాయి మొత్తం. మీరు అలాగా చూడండి ఒకసారి, అలా ఇక్కడ చూడండి ఎలా వచ్చే పళ్ళు. ఇదిగోండి దీనికి కూడాను, ఇదిగోండి ప్రతి కొమ్మకి ఇంక వెనక్కి ఇదిగోండి ఇదంతా కూడా, ఇదిగోండి ప్రతి దానికి, ఇదిగోండి ప్రతి చోట ఒక చిన్న కట్ చేసినా కూడా ఇదిగోండి ఇక్కడ ఇలాగా చూసారా ఫ్రెండ్స్. చూసారు కదా మల్బరీ ఎంత గ్రీనరీ ఎంత బాగా వచ్చేసిందో. దీని సీక్రెట్ అంతా కూడా మీరు ఎంత పోషకాలు ఇచ్చినా కూడా మొక్క పెరిగిపోతుందే తప్ప కాయలు కాయదు. ఎప్పుడు కాస్తుంది, మీరు ప్రూనింగ్ చేసి పోషకాలు ఇస్తే ఆ రెండింటికి కలిపి చక్కగా మనకు మంచిగా పళ్ళు వస్తుంది. దీని సీజన్ లేదు, సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటుంది. కాపు అయిపోయిన ప్రతిసారి మీరు కట్ చేసేయడమే, ప్రూనింగ్ చేసేయడమే, ఎరువులు ఇవ్వడమే, మళ్ళీ క్రాప్ తీసుకోవడమే, అంతేనండి. తెలుసుకున్నారు కదా మల్బరీ సీక్రెట్. చక్కగా ఫ్రూటింగ్ తీసుకోవడం, ప్రూనింగ్ చేసేయడం, ఎరువులు వేయడం. మళ్ళీ అదొక నెల 2 నెలలకి మనకు మళ్ళీ మంచిగా డెవలప్ అయిపోయి ఈ విధంగా చిగుర్లు వచ్చేస్తుంది, మళ్ళీ పళ్ళు వస్తాయి చక్కగా. దానికి ఎటువంటి తెగుళ్ళు నేను ఎక్కువగా చూడలేదు. ఎప్పుడైనా వచ్చినా కూడా మన దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది కదా, పుల్ల మజ్జిగ చక్కగా స్ప్రే చేసేద్దాం. దాంతో స్ప్రే చేసి ఎప్పుడు ఇలాంటిది ఇలా డైరెక్ట్గా తినే పళ్ళకి మన నీమాయిల్ అది చేయకండి. చక్క పుల్ల మజ్జిగ స్ప్రే చేసేయండి. ఏదైనా తెగులు వస్తుందని మీకు అనుమానం ఉంటే ఆకులు గిల్లి పారేస్తే చేతితోనే సగం నివారణ అయిపోద్ది, మన స్ప్రేల వరకు వెళ్ళక్కర్లేదు. దీని మిల్లీ బగ్స్ అప్పుడప్పుడు వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. నేను ఇది రోజు చెక్ చేసుకుంటాను కాబట్టి ఎక్కడే ఆకు కనిపించినా అది తీసి అవతల పారేస్తాను అనమాట. ఈ విధంగా మన సంవత్సరం మొత్తం మల్బరీని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు మల్బరీ ప్లాంట్ని మాత్రం బాగా బుషిగా పెరిగింది, చాలా బాగుంది అని అనేసి అనుకోకండి. క్రాప్ అయిపోయిన వెంటనే చక్కగా మీకు పళ్ళు తినేసిన వెంటనే చక్కగా తీసేయండి ఫుల్గా, మళ్ళీ ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇది మల్బరీ గురించి సమాచారం. గాలి భలే వేస్తుంది. ఫ్రెండ్స్, కొంచెం పూజకు కొన్ని పూలు కోసుకుందాం. నేను మా పూల మొక్కలన్నీ కూడా చుట్టూరు మన గార్డెన్ అంతా కూడా ఈ విధంగా ఉంటాయన్నమాట. చక్క మందారాలు, కింద తెల్ల పూలు ఉన్నాయి, నాకు తెల్ల పూలు ఉన్నాయి, అవి కూడా కోస్తాను, ఇవి కూడా కోస్తాను. కృష్ణయ్య దగ్గర మాత్రం తప్ప మిగతా గార్డెన్లో అన్నీ కోస్తూ ఉంటాను అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మనం చక్కగా ఒక అదే స్వీట్ పొటాటో గురించి, చిలకడ దుంప, ఎర్ర దుంప, కనుసుగడ్డ అవన్నీ అంటారు కదా, దాని గురించి ఒక ఆకుకూర వాడుకుని ఒక విషయం తెలుసుకున్నాము. ఇది ఈరోజు వీడియో. కొంత మీకు యూజ్ అవుతుంది, దీనిలో ఇన్ఫర్మేషన్ మీకు ఉంది, కొంతమందికైనా ఇది తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనేసి నా అభిప్రాయం, వాళ్ళకి తెలియచేయడం నా కోరిక. అయితే దీన్ని చక్కగా పప్పులో వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నచ్చితేనే ఒక లైక్ చేయండి, మీకు ఏ విషయాన్ని కామెంట్ చేయండి, మీకు నచ్చిన విషయం ఏంటో కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.